అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
పసుపులో ఎన్నో రకాలు ఉన్నాయి, కానీ కస్తూరి పసుపు అనేది ఒక వింతైనది, ఆరోగ్యానికంటే అన్నిటికీ మంచిదని అందరూ రకరకాలుగా బయట చెప్పుకుంటూ ఉంటే మనకు తెలియని సబ్జెక్టు తెలుసున్న వారి దగ్గర బాబుశ్రీ గారు తెలుస్తుంది. ఒకసారి ఆయన అడిగి నీకు చెప్తానని ఒక ఫ్రెండ్కి చెప్పి తమ దగ్గరికి వచ్చాను. అది కొంచెం వివరించి చెప్తారని కోరుకుంటున్నాను.
పసుపు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. వాటిల్లో కస్తూరి పసుపు, మామూలు పసుపు, నల్ల పసుపు, ఇది మూడు రకాలుగా ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. దీంట్లో కస్తూరి పసుపు గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఇది ఏమవుతుందంటేనండి, ఇది ఈ జాతి ఎటువంటిదంటే దీన్ని సాంస్క్రిట్లో ఆమ్రగ్రంథి అంటారు దీన్ని సంస్కృతంలో. ఇది మామిడి వాసన, తర్వాత ఏమో కొంచెం కస్తూరి వాసన కలిపి అది వాసన వస్తూ ఉంటుంది ఆ పసుపు. అది దాని వరకు అదేం చేస్తుందంటే మనకి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఆ పసుపు పెడితే మామిడి వాసన వస్తుంది, అటు కస్తూరి వాసన కూడా వస్తుంది. అంచేత దాన్ని కస్తూరి పసుపు అని పేరు దానికోసం దానికి వచ్చింది దానికి. అయితే ఇది మామిడి వాసన కలిగి కస్తూరి వాసన కలిగి ఉండటం వల్ల సువాసన బాగా వెదజల్లుతూ ఉండటం వల్ల దీనికి బాగా ప్రాచుర్యం పెరిగింది. ఇది అనేక ఔషధాల్లో కూడా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది ఏమవుతుందంటేనండి, ఆకులు దీనికి మీద సారలు ఉంటాయండి. ఆకుల మీద దీనికి కస్తూరి పసుపు ఆకుల మీద సారలు, ఇలా పొడుగు సారలు ఉంటాయి దీనికి. అది గుర్తుపట్టడానికి వీలుగా అదే ఆకు ఎలా ఉంటుందో ఈ ఆకు అలాగే ఉంటుంది. ఇది ఏమవుతుందంటేనండి, ఇటువంటి మొక్క ఇదొకటే అలా వచ్చేది. అంచేత ఇది చాలా ప్రశస్తమైంది ఇది. ఇకపోతే దీని దుంపలండి ఎక్కువగా ప్రాముఖ్యం ఉందండి. పసుపు పచ్చగా ఉంటాయి ఇది యాక్చువల్గా దీని. అయితే ఇది ఏంటంటే సుగంధ వాసన కలిగి చేదు తీపి రుచులు కలిగి ఉండటం దీని ప్రత్యేకత. చేదు ఉంటుంది, తీపి కూడా ముక్క నవ్లితే. అదే కాకుండా ఇంకొక అల్లం కూడా ఉందండి, మామిడి అల్లం అని ఒకటి ఉంది, వేరే అల్లం అది కూడా. అంచేత అల్లం కూడా సేమ్ ఈ రుచితో పోలుకుంటున్నాను అందుకు చెప్తున్నాను మీకు. ఈ పసుపులాగే ఉంటుంది అది కూడా. అలాగే వాసన కొంచెం తీపి పులుపు ఉండేలా ఉంటుంది కాబట్టి అది మీకు ఇక్కడ ప్రస్తావించాను. తర్వాత ఇది ఏం చేస్తుందంటే ఇదండి ఎక్కిళ్ళు, దగ్గు, దురదలు, జ్వరము, శ్వాస, పైత్యము, వ్రణాలు, వ్రణాలంటే కురుపులు. పూర్వం వ్రణం వేసి చచ్చిపోయారంటారు, అంటే క్యాన్సర్ వ్రణాలు అనేవారు పూర్వము, ఇప్పుడు అవి లేవు. సెగ్గడ్లు అనుకోండి పోనీ, వ్రణం అంటేనే ఆ వ్రణాలు వేసినప్పుడు తర్వాత చర్మ రోగాలను కూడా ఇది తగ్గించేస్తుంది. దీంట్లో ఇబ్బంది లేదండి అసలు. పైగా ఇది ఈ గంధం దెబ్బలకు గాయాలకి కనుక రాసినట్టయితే పట్టు వేస్తారు, అవి ఆటోమేటిక్గా ఇది తగ్గిపోతాయండి. గాయం వస్తుంది, ఆ గంధం అరగదీసి గాయాల మీద ఘాట్లు, కత్తి ఘాట్లు ఉంటాయి కదా, వాటి మీద రాసినట్టయితే అది తగ్గిపోవడానికి బాగా అవకాశం ఎక్కువ ఉంది దీనివల్ల. ఇక మీరు పాము కరిచిన వారు కస్తూరి పసుపు కనుక 6 గ్రాములు, ఇక్కడ మీరు ఇది ఇంకో రకంగా చెప్పటం లేదు, ఇది కొంచెం చూసే వాళ్ళకి ఇంకో రకంగా అనిపించవచ్చు. 6 గ్రాములు దీని యొక్క జ్యూసు మనిషి మూత్రంలో కలపాలండి. స్వమూత్రం ఎవరైతే ఉందో వారి మూత్రంలో కలిపి ఇది మనం తాగించాలి. ఇది తాగిస్తే మీకు పాము కరిసిన విషం దిగిపోతుంది. పాము, తేలు, జర్రి విషం వాళ్ళకి గమనించండి. ఒకసారి మరొకసారి చెబుతున్నాను. ఆ గంధము మనం ఏం చేస్తామంటే దాన్ని తీసుకుని స్వమూత్రంలో కలుపుకొని సమపాళ్ళల్లో కలుపుకొని తాగించేయాలి. తాగించేస్తే మటుకు తేలు, పాము, జర్రి ఈ విషాలు తగ్గిపోతాయి. అటువంటి విశేషంగా మొక్కది. ఇంత ఔషధాల మొక్క మీ మిగిలిన వాటిల్లో తక్కువ ఉంటుంది దీనికంటే. యాంటీసెప్టిక్గా కూడా ఇది పనిచేస్తుంది. తర్వాత ఇది దీనిలో కొంచెం నల్లమందు కలిపి చిన్న ఈ పసుపులోనే నల్లమందు కలిపి ఆ మాత్ర తీసుకుని ఏం చేయాలంటే దాన్ని చిన్న మాత్ర వేసి దీన్ని పిల్లలకి మోషన్ అవ్వదు కొంతమందికి, ఇంత మాత్రగా చేసి ఆ ఆసనంలో కానీ పెట్టినట్టయితే 2 నిమిషాల్లో సుఖ విరేచనం జరుగుతుంది. ఏదేది కస్తూరి పసుపు గంధము ప్లస్ నల్లమందు సమపాలలో కలిపి మనం చిన్న చిన్న ముద్దలు చేసి చంటి పిల్లలు ఆసనంలో కనుక పెట్టేస్తే 2 నిమిషాల్లో ఎటువంటి ఇబ్బంది ఉన్నటువంటి మోషన్ కూడా ఈజీగా అయిపోయేటువంటి అవకాశం ఉంది దీనికి ఉన్నది. ఇక దీని గంధం ఒంటికి రాసుకున్నట్టయితే చలవ చేసి ఒంటి తాపం తగ్గుతుంది. తర్వాత చర్మకాంతి కాంతివంతం అవుతుందండి. మీరు అసలు బాగా రంగు ఎక్కువ, మీరు రాసుకుంటే ఇంకా మీరు మెరిసిపోతారు, అవి అక్కర్లేదు మీకు. ఎవరైనా రంగు తక్కువగా ఉన్నవారు అది రాసుకున్నట్టయితే ఆ రంగు పెరిగి వాళ్ళకే ఆనందాన్ని కలగజేస్తుంది ఇటువంటి పసుపు ఇది. ఈ పసుపు వరకు అయితే ఇంతే. మరి మీరు అడిగిన దానికి సరైన సమాధానం ఇచ్చాను, నాకు తెలిసినంత వరకు మీకు సమాధానం చెప్పాను అయ్యా. సరే.
Pragnya media YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.